అందరికీ నమస్తే, జై శ్రీరామ్. నేను ఖచ్చితంగా వారంలో 4-5 రోజులు ఇదే విధంగా రాత్రిపూట ఇలాంటి ఫలహారం చేస్తూ ఉంటాను. అంతేకాకుండా డైలీ అంటే ఒక రోజు తప్పించి ఒక రోజు ఖచ్చితంగా ఇలాంటి టొమాటోస్ ఒక 3, దొండకాయలు ఒక 3, ఒక బెండకాయలు ఒక 4, ఈ విధంగా చిన్న చిన్నవి ఖచ్చితంగా మార్నింగ్ పూట తింటాను. మధ్యాహ్నం ఏంటంటే ఎక్కడికైనా బయటకు వెళ్తే కార్యకర్తల ఇంట్లో, లేదంటే ఇంట్లో ఉంటే ఏంటంటే ఒక సాత్వికమైన ఆహారం ఉడకబెట్టిన కూరగాయలతో ఆ విధంగా మధ్యాహ్నం ఒక పూట లంచ్ చేసుకుంటాను. రాత్రి ఏంటంటే ఖచ్చితంగా ఒక మనకు మరీ ఎక్కువ కాస్ట్ ఏం కాదు. ఎగ్జాంపుల్ ఇవి అరటి పళ్ళు ఉన్నాయి, ఓకే, ఒక అరటి పండు, మళ్ళీ ఒక 3 టమాటోలు, దాంతోపాటు కర్బూజా అంటారు కదా, పుచ్చకాయ కొంచెం తింటూ ఉంటాను. అంతేకాకుండా ఇప్పుడు ఈ సీజన్లో ఏంటంటే ఎక్కువ మనకు మామిడి పళ్ళు దొరుకుతున్నాయి కాబట్టి ఇలాంటి మామిడి పళ్ళు, ఎందుకంటే ఎంత సాత్వికంగా మనం తింటామో అంత సాత్వికమైన ఆలోచనలు వస్తాయి. దాంతోపాటు మన హెల్త్ కూడా బాగుంటుంది. మనకేంటంటే రోగాలు లాంటివి ఏమి ఎక్కువ రావన్నమాట. ఇంకోటి ఏంటంటే సాత్వికమైన ఆహారం తినే వాళ్ళకి మ్యాక్సిమం ఏంటంటే ధ్యానంలో మంచి చక్కని గురి కుదురుతుంది. ఆ ధ్యానం ఏంటంటే ఆ ధ్యానంలో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది ఎంత మంచి ఆనందం ఉంటుందో, ధ్యానంలో లీనమైన వాళ్ళకే తెలుస్తుంది అనమాట. సో ఈ విధంగా నేను ఫస్ట్ ఏంటంటే ప్రతిసారి టొమాటో, ఇది కూడా టొమాటో కూడా పండే. చాలా మంది పండ్లు పండ్లు అంటారు కదా, ఎక్కువ కాస్ట్ ఏం అవసరం లేదు, మనకి ఇంట్లో చీప్గా ఉండే పండు ఏంటంటే టొమాటో పండు, కిడ్నీలకు కూడా చాలా మంచిదని చెప్తా ఉంటారు. సో మొదట ఏంటంటే ఈ టొమాటో పండుతో నేను స్టార్ట్ చేస్తాను. నాకు టొమాటో కర్రీ అన్న టొమాటో నాకు చాలా ఇష్టం. నా రోజు జీవితంలో టొమాటో లేనిది అసలు నాకు జరగదన్నమాట. నేను టొమాటో ఎక్కువ తింటూ ఉంటాను. మ్యాక్సిమం ఏంటంటే ఉప్పు కారాలు ఒకప్పుడు ఏంటంటే నేను 2005 కన్నా ముందు అన్నంలో ఇంత ఇంత కారం వేసుకుని తినేవాడిని, గుడ్డు కారం అంటారు కదా ఆ విధంగా. బట్ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా నాకు తెలియకుండానే వాటన్నిటిని అవాయిడ్ చేస్తూ వచ్చాను. ఎక్కడ ఫాస్ట్ ఫుడ్స్ కానీ లేదు అంటే బిర్యానీలు కానీ ఇప్పుడు మొత్తం అవాయిడ్. అసలు వాటి మొహం కూడా నేను చూడట్లేదు. అవి ఎంత వాసన వచ్చినా నాకు లోపల నాకు అవి తినాలి అనే ఆశ కూడా కనిపించదు అనమాట. కానీ ఎక్కడైనా ఎవరైనా పండించినా పండుని చూసినా అదేంటో అసలు విపరీతమైన ఆనందం. ఇంకోటి ఏంటంటే ఎవరైతే భక్తి మార్గంలో ఎక్కువ ఉంటారో వాళ్ళకి నాలుకనే రుచి అవుతుంది. ఎందుకంటే ఎక్కడైనా మనము బంధువుల ఇళ్ళకి వెళ్తే కొంచెం అడ్జస్ట్ అవుతాం, కానీ అక్కడ నాకు ఖచ్చితంగా ఇలాంటి ఫుడ్ కావాలని నేను అనను. అక్కడికి వెళ్తే మనము ఖచ్చితంగా అడ్జస్ట్ అవుతాం. అదేవిధంగా కార్యకర్త ఇళ్ళలో ఏంటంటే మ్యాక్సిమం మనకు శాకాహారం పెడతారు కాబట్టి ఈ కూర అలా ఉంది ఇలా ఉంది అని ఏమనము. బట్ ఏంటంటే ఉప్పు లేకుండా కారం లేకుండా అని అంటే అది నాకు అలా అలవాటు అయిపోయింది గత 2-3 సంవత్సరాల నుంచి. ఇప్పుడు ఏంటంటే మ్యాక్సిమం ఇదే విధంగా ఒక్కొక్కసారి ఏంటంటే పాలకూర బాగా చీప్గా ఉన్నప్పుడు పాలకూర యొక్క జ్యూస్ తాగడం కానీ, కొత్తిమీర ఇంకోటి ఏమంటారు అది కరివేపాకు పాలకూర జ్యూస్ తాగడం కానీ, ఎందుకంటే అది తాగితే ఏంటంటే అసలు ఆ లోపల నుంచి నిజంగా అది చాలా ఆనందంగా ఉంటుందండి.
మీ వీడియో కోసము నా కూతురు ఈ విధంగా డెకరేషన్ చేసింది, కానీ అడవిలో లేకపోయినా అడవి తిండిలాగా తింటాను నిజంగా చెప్పాలంటే వీటన్నిటిని కూడా. నిజంగా టమాటా మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి రోజులో. కొంతమంది అనుకోవచ్చు దీంతో మీకు కడుపు నిండిపోతుందా అని చెప్పేసి, చాలా బాగా నిండిపోతుంది. ఎగ్జాంపుల్ ఖర్జూరా కాళ్ళ గుజ్జులకు కానీ కాల్షియం కానీ, కాల్షియం అవునో కాదో నాకు తెలియదు కానీ కొంచెం గుజ్జుకు మాత్రం చాలా మంచిదని చెప్తా ఉంటారు, మోకాళ్ళ నొప్పులు రాకుండా అని చెప్తారు. అరటి పండు, ఇంకోటి ఏంటంటే మేము శారీరక శ్రమ కూడా చేస్తూ ఉంటాం. ఎగ్జాంపుల్ నేను డ్రైవింగ్ చేయడం కానీ ఎక్కువ జర్నీస్, దాంతోపాటుగా
ఇంటింటి ధర్మ ప్రచారం.
దాంతోపాటు ఇంటింటి ధర్మ ప్రచారం కానీ అలా వెళ్తూ ఉంటాము. అదే కాకుండా రెగ్యులర్గా నడక. సో ఈ ఫుడ్ అనేది చాలా ఎనఫ్ శక్తి చాలా ఉంటుంది, ఎందుకంటే డైరెక్ట్ సూర్యుని ద్వారా ఎలాంటి ప్రాసెసింగ్ లేకుండా డైరెక్ట్ రా భగవంతుడు మనకి ఏ విధంగా ఇచ్చాడో అదే విధంగా అనమాట. సో మామిడి పండు అయిపోయింది కదా. వాటర్ మిలన్ ఎక్కువ ఏంటంటే చాలామంది పొద్దున్నే తినడం కంటే కూడా మధ్యాహ్నం పూట వాటర్ మిలన్ అనేది ఎక్కువ మోతాదులో వేసుకునే, ఎందుకంటే దీంట్లో 90% వాటర్ ఉంటుంది అనమాట. వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్రతి సీజన్లో మనకు దొరికేదే. ఎందుకంటే మ్యాక్సిమం ఏంటంటే ప్రతి దగ్గర దొరుకుతుంది కాబట్టి చాలా చీప్ అండ్ హెల్దీ. యాక్చువల్గా నేను ఈ విధంగా తినను, మొత్తం ఒకేసారి నేనే నాది నేనే ఒలిచేసుకొని తినేస్తూ ఉంటాను అనమాట. మామిడి పండు, కర్బూజా తింటే ఏంటంటే మంచి ఏంటంటే స్వీట్ స్వీట్గా, ఇంకా చెప్పాలనంటే ఒక రసంగా లోపలికి వెళ్తుంది కదా, చాలా ఆనందంగా ఉంటుందండి అసలు. చాలామంది అతిగా తిన్న తర్వాత కూడా ఇంకొంచెం అన్నం వేసుకోమంటే వేసుకోలేరు, కానీ ఎంత అన్నం తిన్నా కానీ దాని తర్వాత ఒక మామిడి పండు ఇస్తే ఎవరైనా కానీ ఆటోమేటిక్గా తినేస్తారు. అంటే మామిడి పండు కోసం కడుపు ఎప్పుడు ఖాళీగా ఉంచుతుందంట. సో తాజా కూరలు రాజా ఎవరండి అంటే వంకాయ అని అంటారు. బట్ అది మన దేశంలో పండింది, అసలు మన దేశంలో పండింది కాదంటారు కొంతమంది. నేను ఎక్కడో చాగంటి కోటేశ్వరరావు గారి ఆ ప్రవచనంలో విన్నాను, అది బయట దేశం నుంచి వచ్చిందని చెప్పేసి. ఎందుకనంటే చాలా మందికి ఆరోగ్యం బాగలేదంటే డాక్టర్ చెప్పే మొదటి మాట అంటే వంకాయ బంద్ చేయమని చెప్పి, అంటే మానేయడం అని చెప్తా ఉంటారు. బట్ పండులో రాజా ఏంటి అని అంటే ఒక మామిడి పండు మాత్రమే. చాలా ఏంటంటే మాజా లాంటివి తాగుతారు కానీ అది కెమికల్కి సంబంధించింది. మ్యాక్సిమం ఏంటంటే మీకు ఏ సీజన్లో దొరికే పండును ఆ సీజన్లో ఖచ్చితంగా తినండి.
నా చిన్నప్పుడు ఏంటంటే ఈ తొప్ప కూడా తినేసేవాళ్ళు. వాడు ఏంటంటే మ్యాక్సిమం ఏంటంటే ఇది రసమా రసాయనమా అనేది డైలామాలు ఉంటారు కాబట్టి కొంతమంది పళ్ళని కొన్ని నిమిషాలు, ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు ఒక దొడ్డు సాల్ట్ ఉంటుంది కదా, దొడ్డుప్పు, రాక్ సాల్ట్, దాంట్లో ఏంటంటే కొంతమంది దీన్ని పళ్ళని అలా పెట్టేసి తింటూ ఉంటారు. సో ఇంకోటి ఖర్జూరాస్ ఖచ్చితంగా ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ ఖర్జూరా ప్యాకెట్ అనేది 80 రూపీస్ ఉందండి. ఆ 80 రూపీస్ ప్యాకెట్ నాకు 15 రోజులు వస్తుంది. అది మార్నింగ్ తింటాను ఓ 2. సో ఆరోగ్యంగా జీవించడానికి మనిషికి ఎక్కువ డబ్బులు అవసరం లేదు, చాలా తక్కువ డబ్బులు అవసరం అవుతాయి అన్నమాట. ఇదండి నేను ఇదంతా నేను మీకు తిని చూపించే బదులు కూడా ఈ విధంగా నా లైఫ్ స్టైల్ ఉంటుందని మీకు చెప్పడానికి ఒక చిన్న వీడియో. ఎందుకంటే ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉన్నప్పుడే మీరు ఇతర పనులు కూడా చేయగలుగుతారు. అదేవిధంగా మన యొక్క గురు పరంపర చాలా మంది ఏంటంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ క్రైస్తవ మిషనరీల దగ్గరికి వెళ్ళినా, క్రైస్తవ పాస్టర్ల దగ్గరికి వెళ్ళినా రాత్రిపూట వాళ్ళు మ్యాక్సిమం ఏసు రక్తం జయం కోడి కూర ఖాయమంటారు. అదేంటంటే అన్హెల్తీ. బట్ సాధువుల దగ్గరికి, సంతుల దగ్గరికి, గురువుల దగ్గరికి వెళ్తే వాళ్ళు చెప్పే మొదటి ఏమంటారు సూచన కానీ, మొదటి రూల్ అనుకోండి, సూచన అనుకోండి, నీవు మ్యాక్సిమం సాత్వికంగా ఉండడానికి ప్రయత్నించు, ఒక పండ్లు, ఒక కూరగాయలు అవే తినమని చెప్తారు. వాళ్ళు కూడా అదే తింటారు. అది ఎందుకనేది తిన్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. మీరు గనక ఈ వీడియో చూసినట్టయితే ఇదే అండి. మీరు కూడా మీ జీవితంలో కొంతమంది అంటారు, అయ్యో నేను రాత్రిపూట అన్నం తినకపోతే నాకు నిద్ర రాదు, లేదంటే రొట్టె తినకపోతే నాకు నిద్ర రాదు అంటారు. లేదు లేదు, ఖచ్చితంగా వస్తుంది. మితంగా తినాలి, మితంగా పడుకోవాలి. సో మితంగానే ప్రతిదీ ఉంటే మన అన్నిటి కూడా బాగుంటుందండి. సో అందరికీ హరహర మహాదేవ శంభో శంకర. ఇది మొత్తం నేను కంప్లీట్ చేస్తాను. జై శ్రీరామ్.